జై శ్రీరామ్. అక్టోబర్ రెండవ తారీఖు బుధవారం రోజు మహాలయ అమావాస్య, అంటే దీన్నే పితర అమావాస్య అంటారు. ఈ పితర అమావాస్య రోజు చేయవలసినటువంటి మూడు కార్యక్రమాలు ఉంటాయి. ఈ కార్యక్రమాలను ఎవరైతే చేస్తారో వాళ్ళకి పితృదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ యొక్క విషయాన్ని తెలియజేసే ముందు ఈ వీడియోని చూసే వాళ్ళందరూ కూడా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎటువంటి సందేహాలున్నా సరే కామెంట్లో తెలియజేయండి. ఈ పితరామావాస్య రోజు మూడు పనులు చేయటం వలన పితృదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ మూడు పనులు ఎలా చేయాలి అంటే, ఉదయాన్నే సూర్యోదయానికన్నా ముందుగా నిద్రలేచి తలస్నానాన్ని ఆచరించాలి. తర్వాత సూర్యోదయం అయిన తర్వాత ప్రత్యక్ష భగవానుడైనటువంటి సూర్యుడికి ధూపదీప నైవేద్యాలతోటి పూజ చేసుకుని, పూజ చేసిన తర్వాత ఒక రాగి చెంబులో పసుపు వేసుకుని దాంట్లో నీళ్లు పోసి ఆ నీళ్ళని సూర్యుడికి మూడు సార్లుగా చూపించి తులసి చెట్లో పోయాలి. ఇలా ఇలా పోయటం వలన ప్రత్యక్ష భగవానుడైనటువంటి సూర్యుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి ఆలయానికి కానీ బ్రాహ్మణులకు కానీ దగ్గర కానీ వెళ్ళి పితృదేవతలకి, అంటే మీ యొక్క వంశంలో కానీ మీ కుటుంబంలో కానీ ఎవరైతే గతించి ఉంటారో వాళ్ళ పేర్లు చెప్పి నల్ల నువ్వులు నీళ్లు కలిపి తర్పణాలుగా వదిలిపెట్టాలి. అలా వదిలిన తర్వాత వాళ్ళ పేర్లు చెప్పి ఆ బ్రాహ్మణులకు స్వయం పాకము, అంటే భోజనానికి అవసరమయ్యేటువంటి పదార్థాలన్నీ కూడా తీసుకుని స్వయం పాకంగా ఆ బ్రాహ్మణులకు దానం చేయాలి. ఇలా దానం చేయటం వలన పితృదేవతల యొక్క అనుగ్రహం కలిగి సంతానం లేని వారికి సంతానం కలగటం, వంశాభివృద్ధి కలగటం, తరువాత ఇంట్లో ఎటువంటి ఆర్థిక సమస్యలు కానీ ఎటువంటి గొడవలు కానీ లేకుండా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని సాగించవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పితరామావాస్య రోజు చేసేటువంటి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆచరి ఆచరించి పితృదేవతలకు అనుగ్రహాన్ని పొందాలని తెలియజేస్తున్నాను. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క విషయాన్ని మీ బంధువులకి స్నేహితులకి షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.